మహోన్నతుడా, నీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం కూడా నీ పాదముల చెంత చేరి మిమ్మను స్తుతించే భాగ్యాన్ని ప్రసాదించారు. అల్పులము, అయోగ్యులము తండ్రి, నేను కూడా ప్రభా, దయచేసి ఈ అయోగ్యుల ప్రార్థనను నిరాకరింపక తండ్రి, యోగ్యులుగా మమ్మలను మార్చి మా ప్రార్థనకు కూడా విలువను దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ సన్నిధానంలో మేము మొరపెట్టే ప్రతి మొరకి తగిన ప్రతిఫలాన్ని, జవాబును దయచేయండి ప్రభా. ఎందరో కన్నీరు కారుస్తూ ఉన్నారు, నా ప్రార్థనకు ప్రభు జవాబు ఇవ్వలేదు అని ఎందరో. దయచేసి ప్రభా, మీరు కనికరమును చూపెట్టి మీ పవిత్రమైన పాదాల చెంత మొరపెడుతున్నాను. మీ బిడ్డల ప్రార్థనకు ప్రత్యుత్తరాన్ని దయచేయమని మీ బంగారు పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. మీరు గొప్ప దేవుడు స్వామి, గొప్ప దేవుడు. నీ వద్దకు వచ్చు వారిని ఎంత మాత్రము త్రోసివేయరు. అల్పులైన మమ్ములను త్రోసివేయక నీ పాదముల చెంత చోటు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ నామం మహిమపరచబడాలి, ఘనపరచబడాలి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. సెప్టెంబర్ మాసం 25వ తారీఖు 2024 బుధవారం. ప్రియులారా, రెండవ రాసుల గ్రంథము 23వ అధ్యాయము నాలుగవ వచనం. కిందటి దినాన నేను చెప్పాను, ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా మందిరాలలో బయలు దేవత యొక్క ఉపకరణాలన్నీ, అషారా దేవత యొక్క ఉపకరణాలన్నీ ఉంచి ఇప్పుడు నిజమైన దేవుని ఆరాధించవలసినటువంటి ప్రజలు బయలుదేవతని ఆరాధిస్తూ ఉన్నారు. క్రిందటి దినాన చెప్పాను, బయలు అంటే ప్రభువు అని, నా యజమానుడు అని. ఈ రోజున ప్రభు పిల్లలకు యజమానుడు యేసు ప్రభుల వారే. ప్రభు పిల్లలకు ప్రభువు యేసు ప్రభుల వారే. అది మనము మాని మనుష్యులను యజమానులుగా, మనుష్యులను ప్రభువుగా స్వీకరిస్తూ ఉన్నాం. చూడండి, ఒక దైవ సేవకుడంటే గజగజలాడిపోతూ ఉంటారు, తప్పేమీ కాదు. అయితే మన ఎదుట కనిపించేటటువంటి మనిషికి అంతగా భయపడి మన కొరకు ప్రాణం పెట్టిన దేవునికి అస్సలు భయపడకపోతే నీది నటనా జీవితము కదా, వేషధారణ కదా. దేవుని పిల్లలు, దేవుని సేవకులు కూడా ఎప్పుడూ దేవుని మహిమపరిచేవారుగా, ప్రజలకు దేవుని ప్రత్యక్షపరిచి ఆ ప్రజలను దేవుని వద్దకు నడిపించేవారుగా ఉండాలి. ఈ రోజుల్లో దైవ సేవకులు కొంతమంది, అందరూ కాదు, ప్రజల ఎదుట ఏదో నేను గొప్ప జ్ఞానం గలవాడిని, బైబిల్ అంతా నాకే తెలుసు అన్నట్టు వాదోపవాదాలు చేస్తూ ఉన్నారు. ఏదో దేవుని శక్తి సంపూర్ణముగా నా మీదే ఉంది అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది మాట్లాడే మాట, మా బోధ కంటే స్వచ్ఛమైన బోధ మరొకటి లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది దేవుడు మనకు ఏర్పాటు చేసిన ఆజ్ఞల్ని తిరగరాసి వాళ్ళ ఇష్ట ప్రకారముగా ఆజ్ఞల్ని రాసుకున్నారు. తప్పుడు బోధలు చేస్తూ ఉన్నారు. ఈ రీతిగా ప్రజల మధ్యన చాలామంది ప్రభువులుగా మారిపోయారు. దయచేసి ప్రభువు యేసు ప్రభుల వారే, యజమానుడు యేసు ప్రభుల వారే. ఆయనకు భయపడాలి, ఆయనకు లోబడాలి, ఆయనకు విధేయత చూపెట్టాలి. ఆ రీతిగా ప్రతి వ్యక్తి కూడా మార్పు చెందాలి. దేవుని పిల్లలు బాగా గమనించవలసిన విషయం, నేను చాలామందిని చూస్తూ ఉన్నాను. దైవ సేవకుల ఎదుట వారు నటించే నటన, బయట వారు చేసే మోసాలు, అబద్ధాలు, అన్యాయాలు చూస్తే చాలా విచారం అనిపిస్తుంది. దైవ సేవకుని ఎదుట వారు నటించేటప్పుడు దైవ సేవకుడు చాలా సంబరపడిపోతాడు. ఈ ప్రజలు నాకెంత భయపడుతున్నారు అని ప్రజలకు దూరంగా నడవటానికి ప్రయత్నం చేస్తాడు. ప్రజలకు అందుబాటులో ఉండాడు. ప్రియులారా, మనము బయలు కాదు, మనము యేసు ప్రభుల వారి బిడ్డలం. ఆయన రక్తంతో కడగబడిన వారం. యేసు ప్రభుల వారు అందరికీ అందుబాటులో ఉన్నట్టుగా మనము కూడా అందరికీ అందుబాటులో ఉండాలి.
చాలామంది కనీసం ఫోన్లు కూడా తీయరు. మనము ఫోన్ చేసి మాదొక ప్రార్థన విన్నపం ఉంది అంటే ఆ ఫోన్ దగ్గర ఎవరినో పెట్టుంటారు. దయచేసి ప్రార్థన చేయించుకోవాలి అనుకునేవాడు ఆ దైవ సేవకుని చేత చేయించుకోవాలని ఉంటుంది. కానీ అక్కడ ఎవరో ఒక సహోదరి, లేకపోతే ఆ ఫోన్ని ఇంకొక కాల్కి ఇంకొక ఫోన్ నెంబర్కి డైవర్ట్ చేస్తూ ఉంటారు. నిజంగా చాలా విచారం. ఇవన్నీ దేవునికి సంబంధించినవేనా? కాదు కదా. దేవుని బిడ్డలుగా ఆలోచించండి. మనం ఎంత బిజీ అనేది కాదు, మనం ప్రభు ప్రజలతో ఎంత కలిసిమెలిసి ఉంటున్నామనేది చాలా ప్రాముఖ్యం. దైవ సేవకులారా, మీరు బయలు కాకండి. దేవుని బిడ్డలుగా అందరితో కలిసిమెలిసి జీవించేటట్టు చేయండి. చూడండి, అషారా దేవతకు సంబంధించిన వాటిని కూడా ఆ దేవాలయాలలో పెట్టి పూజించేవారు. యెహోవా దేవుని శబ్దం లేదు. యెహోవా దేవుడు మోషేకిచ్చిన ధర్మశాస్త్రము లేదు. అషారాదేవి, అషారాదేవి అంటే కనానీయుల దేవత అని అర్థం. కనానీయులు అంటే శాపగ్రస్తులు, శాపగ్రస్తుల దేవత. ప్రియులారా, గమనించాలి. ఈ రోజున కూడా చాలామంది మందిరాలకు వెళుతూ శాపగ్రస్తులుగా ఉన్నారు. ఒక్క మాట చెప్తాను, యెహోవా కార్యములను అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలామంది మందిరానికి వెళుతూ ఉంటారు, కానీ ఆ మందిరంలో వాళ్ళు శాపగ్రస్తులుగా ఉంటారు. వాస్తవానికి ఆశీర్వదింపబడిన జనంగా కాదు. ఎందుకు వారు శాపగ్రస్తులు అంటే దేవుని వాక్యానుసారముగా వారు జీవించలేక. ప్రియులారా, దేవుని కార్యముల మీద అశ్రద్ధ. దయచేసి గమనించాల్సింది, దేవుని కార్యాల మీద అశ్రద్ధ చూపెడితే శాపగ్రస్తులని వాక్యము సెలవిస్తుంది. దేవుని మందిరానికి వెళ్ళే ప్రతి వారికి నా మనవి, యేసు నన్ను ప్రేమించాడు అంటున్నాం. యేసు ప్రభుల వారు నా కొరకు ప్రాణం పెట్టాడు అంటున్నాం. నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య కొరకు మరి నీవేం చేస్తున్నావు అనేది ఆలోచించలేదా?
ప్రభుల వారు నీ కొరకు ప్రాణం పెట్టాడు. కనీసం ఆయన కొరకు మనం ప్రాణం పెట్టకపోయినా ప్రజలతో మాట్లాడండి. మీకు మీ కొరకు, మీ పాపముల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఒక్కరున్నారు అని కనీసం అది బాధ్యతతో ఆ మాటలైనా ప్రజలకు చెప్పండి. యేసు ప్రభుల వారిని గూర్చి ఎవరికి చెప్పటానికి ధైర్యం లేదు, భయపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, చాలామంది బిడ్డలు భయపడుతూ ఉన్నారు. మీ లోపల పిరికి ఆత్మ కూర్చున్నది. ప్రభుని ధైర్యంగా సమాజంలో ఒప్పుకొనండి. బోధకులు కూడా మేము ప్రభుని నమ్ముకున్నాం, క్రైస్తవులని చెప్పడం లేదు. ప్రభు మా జీవితాన్ని మార్చాడు, మేము క్రైస్తవులని చెప్పడం లేదు. చాలామంది వారి పాత పాత కులాలు, మతాలు, జాతులు వాటిని గురించి చెప్పుకుంటూ ఉన్నారు. దేవుడు నిజంగా ఈ విషయంలో అసహించుకుంటాడు. నా రక్తంతో కడగబడ్డ ఈ బిడ్డ తిరిగి ఆ కులమని చెప్పుకుంటాడేంది, ఆ మతమని చెప్పుకుంటాడేంది అని ప్రభు సిగ్గుపడవలసి వస్తుంది, బాధపడవలసి వస్తుంది. ఆయన్ను బాధ పెట్టే జనంగా మనం ఉండకూడదు. ఆ కృపగల దేవుని నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండాలి. మనము శాపగ్రస్తమైన వ్యక్తులుగా మందిరంలోకి వెళ్ళకూడదు. అషారాదేవి అంటే శాపగ్రస్తమైనటువంటి కనానీయుల దేవత అనని దేవుని బిడ్డలుగా ఆ మందిరంలోనికి వెళ్ళే ప్రతివాడు కూడా శాపము నుండి పాపము నుండి విముక్తి పొంది వెళ్ళిన వాడై ఉండాలి. మందిరంలోకి వెళ్ళి కూడా ఇంకా శాపగ్రస్తుడుగానే ఉన్నామంటే విచారకరమైన సమాచారం. మీరే ఆలోచించండి. మన మందిరాలలో బయలుదేవత ఉందా? మన మందిరాలలో అషారాదేవి ఉందా? మన మందిరాలలో నా కొరకు పరలోకం నుండి దిగివచ్చి నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభుల వారు ఉన్నారా అనేది ఆలోచించండి. అక్కడ ఎవరికి ఘనత కలుగుతూ ఉంది, అక్కడ ఎవరిని మహిమపరుస్తున్నారు అనే ఆలోచన కలిగి దేవుని మందిరాలలో నివాసము చేతుముగాక. ఆమెన్, ఆమెన్.